హలో హాయ్ నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. లాస్ట్ వీడియోలో ఎవరో సిస్టర్ కామెంట్ చేశారు, పుర్రి నడుముకి కట్టుకోవాలి, భుజాల మీద వేసుకోకూడదు అని చెప్పేసి. యాక్చువల్గా మనం ఫుల్ డే పనిలో ఉంటే ఇట్లాగే ఉంటుందండి మన అవతారం. ఇది గాంధీ జయంతి రోజుది వీడియో. ఆ రోజు నాకు హాలిడే ఉండింది, అందుకు ఫుల్ డే ఫామ్లో ఉండినాను. ఇంకా నేను మధ్య మధ్యలో తీసే షార్ట్స్ అన్నీ డ్యూటీ నుంచి వెళ్ళిన తర్వాత, ఇంటికి వెళ్ళిన తర్వాత ఫ్రీ ఉంటుంది కదా, అప్పుడు తీస్తానండి. నాకు కూడా ఫుల్ వీడియోస్ తీసుకోవాలని ఉంటుంది, కానీ నాకు వీలవ్వదండి అప్పుడు. అందుకే నేను కుదిరినప్పుడల్లా వీడియోస్ పెడతా ఉంటాను. టమాటా పొలంలో ఇట్లాగే ఉంటుందండి, అన్ని నైటీలు అట్లాగే వేసుకోవాలి. ఎందుకంటే అవి కొమ్మలు తగులుతూ ఉంటాయి కదా, కొమ్మలు తగిలినప్పుడంతా దాని పసరంతా మనకి బట్టలు కంటేస్తుంది, అది మళ్ళీ పోదు, పచ్చగా అట్లాగే మరకలు ఉండిపోతాయి. అందుకనే ఇట్లాగా వేసుకోవాలన్నారు. ఆ రోజు ఫుల్ ఎండ, అసలు బాగా ఎండ కాసింది. వీళ్ళంతా మా పక్కూరు ముత్యాలవాండ్లపల్లిని మా పక్కూరు నుంచి వచ్చారు. భలే ఫ్రెండ్ అండి. ఆ రోజంతా భలే సరదా సరదాగా సాగింది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి, మళ్ళీ వీడియోలు కలుసుకుందాం. Bye bye, thank you for watching అండి.